అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది 239 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న డాబా ఇల్లు అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ చూసుకుంటే మొత్తం క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. చుట్టూ రెసిడెన్షియల్ జోను. సో చూస్తున్నారు కదా, గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి, రైల్వే స్టేషన్ నుంచి సుమారుగా 8.5 కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ ల్యాండ్ బిల్డింగ్తో కలిపి కేవలం 34,50,000 బేసిక్ ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే 239 గజాల్లో కట్టించుకున్న హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఇంటి ముందు కార్ పార్కింగ్ చేసుకునే ప్లేస్ కూడా ఉందన్నమాట. సో రోడ్డు ఫేసింగ్ వెడల్పు 40, లోతు 54 వస్తుంది. స్క్వేర్ బిట్ అనమాట. 239 గజాలు అనమాట. చుట్టూ అంతా కూడా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట, రెసిడెన్షియల్ జోను. సో ఇక్కడ మనకి 3 కార్ పార్కింగ్ ప్లేస్ దాకా ఉందన్నమాట. చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా ఉంది. ఇది మనకి సుమారుగా 5 to 10 years old building అండి. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్కి సుమారుగా 8.5 కిలోమీటర్ల దూరంలో అంకిరెడ్డిపాలెం ఏరియాలో అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ మనం ల్యాండ్ వాల్యుయేషన్, బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి సుమారుగా గజం 14,500 చొప్పున అయితే సేల్కి వచ్చిందనమాట. ఇప్పుడు మనకి 239 గజాల హౌస్ వచ్చేసి 34,50,000 బేసిక్ ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి పుల్లటిగుంట పేరుచెర్ల రోడ్ నుంచి హాఫ్ కిలోమీటర్ లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. అంకిరెడ్డిపాలెంలో సేల్కి వచ్చిందనమాట. మంచి ఆఫర్ సేలు, ఎవరు మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.